Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఒకప్పుడు విఘ్నేశ్వరుడు హాయిగా భక్తులు పెట్టినటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు అన్నీ హాయిగా ఈ వెలగపళ్ళు అన్నీ భుజించి ఆయన చిట్టి ఎలుక చిన్న వాహనం, దాని మీద ఏనుగంత మహానుభావుడు ప్రయాణము చేసి కైలాసంలో వస్తూ ఉంటే ఆ ఎలుక మోయలేక కొంచెము అటు ఇటు అయితే ఆయన కొంచెము జారాడు పక్కకు. పక్కకు ఒరిగితే ఆ దృశ్యాన్ని చూచి ఆకాశములో నుంచి చంద్రుడు పక్కున నవ్వాడట. ఆ దృశ్యాన్ని చూసి ఎప్పుడైతే చంద్రుడు నవ్వాడో ఇలా చూసి గణాధిపతి, ఏమయ్యా నువ్వు అందంగా ఉన్నానని, గొప్పవాడినని, చల్లని వాడివని, తెల్లని వాడివని గర్వమా నీకు? నన్ను చూసి నవ్వుతావా? నిన్ను శపిస్తున్నాను, నీ ముఖము ఎవ్వరూ చూడకుందురుగాక అన్నాడు. అనగానే పరిగెత్తుకుంటూ చంద్రుడొచ్చి, ప్రభు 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 గణేశ గణాధిప, నన్ను మన్నించు, అనుగ్రహించు, కటాక్షించు తండ్రి అని కాళ్ళు పట్టుకున్నాడు. నేను లోకానికి దర్శనీయుణ్ణి, నన్నందరూ చూస్తే చల్లగా హాయిగా ఉన్నది చంద్రుణ్ణి చూస్తే అని అనుకుంటారు, చిన్న వెన్నెలను అనుభవిస్తారు అందరూ. అటువంటి నేను అదర్శనీయుడనై ఎవరూ నన్ను చూడకూడదు అంటే, నేను లోకాన్ని చూడవద్దు అంటే చాలా కష్టమైన అంశము. మీరు అనుగ్రహంతో నన్ను కటాక్షించాలి ఎలాగైనా అని అడిగితే చాలా క్షిప్ర గణపతి, శీఘ్ర వరప్రసాది ఆయన వెంటనే సుప్రసన్నుడయ్యాడు. అందువల్ల ఎప్పుడైతే ప్రసన్నమయ్యాడో, నాయన ఒక భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మాత్రము నిన్ను చూడరాదు, ఆ రోజు ఒక్కరోజు నీ ముఖం చూడటం దోషం, తక్కిన ఎప్పుడు చూసినా పర్వాలేదు, సంవత్సరం అంతా చూడవచ్చు అని వెంటనే ఆయన ఒక అనుగ్రహాన్ని ఇచ్చాడు. అందువల్ల భాద్రపద శుద్ధ చతుర్థి నాడు తప్పకుండా మనము ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రుణ్ణి చూడకూడదు. కేవలము పాలలో నీడగా చూసినందుకు కూడా కృష్ణుడు నీలాపనిందల పాలయ్యాడు. అలా నీళ్లల్లో నీడను చూసినా, పాలల్లో చూసినా, అనుకోకుండా తల ఎత్తి చూసినా అది ప్రమాదమే, అపనిందలకు కారణం అవుతుంది, అకారణమైన అపనిందలు పొందుతారు. అందువల్ల చంద్రుని యొక్క ఆ చంద్రుడు అలాంటి శాపం పొందాడు. విఘ్నేశ్వరుని యొక్క శాసనము అది కాబట్టి దాన్ని అందరూ పాటించవలసిందే.
Please subscribe to our YouTube channel.
Like and share this video.